గోదావరి నీటి పరవళ్లతో ఎంత అందంగా ఉందో చూడండి. ఇదంతా ఎక్కడనుకుంటున్నారు? ఆలమూరు బ్రిడ్జ్ అని రాజమండ్రి అటువైపు, అంటే కడియం నుంచి రావులపాలెం వెళ్ళే దారిలో వస్తుందన్నమాట. అంటే రెండు బ్రిడ్జ్లు ఉంటాయండి. ఇది పాత బ్రిడ్జ్, మీకు దూరంగా కనిపిస్తుంది కదా వెహికల్స్ అవి వెళ్తూ, అది పాత బ్రిడ్జ్. ఇప్పుడు మేము ప్రయాణిస్తున్నది కొత్త బ్రిడ్జ్. బస్సులోంచి వెళ్తుంటే భలే నిండుగా కనిపిస్తూ ఆ గోదావరి బ్రిడ్జు. అంటే మనం కారులో వెళ్తున్నాం అనుకోండి అంత క్లియర్గా ఉండదు పిక్చరు. బస్సులో వెళ్తూ ఉండటంతో చక్కగా అందంగా కనిపిస్తుంది కదా అని చెప్పేసి షూట్ చేసి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నానండి. చూస్తుండగానే ఆ వరద నీరు తగ్గిపోయి కొంచెం నీరు వడి తగ్గిందండి. ఇదివరకు మన అంటే 1 మంత్ బ్యాక్ అయితే ఇంకా చాలా ఎక్కువ ఉంది నీటి ప్రవాహం. మెల్లిగా మా ప్రయాణం ఇక బ్రిడ్జ్ దాటేస్తుంది అనమాట. మీకు చూస్తుండగానే నీటి ప్రవాహం మెల్లిగా తగ్గిపోయి ఇక ఆ లంకలు పొలాలు ఇవన్నీ బయటకు వస్తున్నాయి. ఇదిగోండి ఇంకా వచ్చేసాం నేల మీదకి. ఇక రోడ్డు ఇవన్నీ స్టార్ట్ అయిపోతాయి. మనం కోనసీమలోకి ఎంటర్ అయినట్టండి. ఇప్పుడు ఆ గోదావరి పాయ దాటేసి వచ్చేసామంటే కోనసీమలోకి అడుగుపెట్టినప్పుడే. ఇక ఇక్కడ చూడండి నిండైన పచ్చదనం ఇదంతా మొదలైపోయింది. చూస్తుండగానే ఆ రోడ్డు హడావిడి ప్రయాణం. ఇదండి ఆలమూరు బ్రిడ్జ్ మించి మీకు గోదావరి దృశ్యం, అక్కడి నుంచి మొదలయ్యే కోనసీమ. తర్వాత వీడియోలో ప్రత్యేకంగా చూపిస్తానండి.